Hi friends, welcome to my channel. Railway శాఖ నుంచి చాలా రోజుల తర్వాత మనకు ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మిమ్మల్ని తీసుకుంటారనమాట. టెన్త్ క్లాస్ అర్హత ఉన్నా చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. మినిమం టెన్త్ లేదంటే ఐటీఐ ఉన్నా కూడా మీకు ఆపర్చునిటీ ఇస్తున్నారు. అండ్ ఫీజు అయితే కనుక జనరల్ వాళ్ళకి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలు. రిమైనింగ్ వాళ్ళు women candidates, S C, S T, physically challenged వాళ్ళకైతే ఎటువంటి ఫీజు కూడా లేకుండా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే అప్రెంటిస్ పిఎల్డబ్ల్యూ డాట్ ఇన్. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకు కావాల్సిన నోటిఫికేషన్ ఇదే అనమాట. Notification for forty seventh batch act apprentice. ఈ నోటిఫికేషన్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అండి. అప్రెంటిస్షిప్ అని మాత్రం వదిలేయకండి, ఎందుకంటే మీ గవర్నమెంట్ జాబ్స్కి పర్టికులర్గా అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు, మీ అందరికీ తెలుసు. కాబట్టి స్కిప్ చేయొద్దు. డీటెయిల్స్ అన్నీ చూద్దాము. ఫస్ట్ అయితే చూడండి, ఇక్కడ మీరు ఆన్లైన్లో ఫస్ట్ అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ న్యూ యూజర్ అని ఉంది కదా, రిజిస్టర్ అనేది క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ ఈ ఫామ్ అంతా కూడా ఫిలప్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకున్నాక మీకు ఐడి పాస్వర్డ్ ఇస్తారు కదా, దాంతో మీరు సైన్ ఇన్ చేయాలి. సైన్ ఇన్ చేశాక మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయడానికి వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఇక్కడ ఇస్తున్న డీటెయిల్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇస్తున్నారు, నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఇస్తున్నారు, చెక్ చేసుకోండి. Last Date మీకు ఫిఫ్త్ ఆగస్ట్ వరకు టైం ఉందన్నమాట. ఈలోపు మీరు అప్లై చేసుకోవచ్చు. సో నాకు ఇప్పుడు నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇది ఓపెన్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ రైల్వేస్కి సంబంధించినటువంటి సంస్థ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. నేను ఆల్రెడీ చెప్పాను, ఇది అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనమాట. ఇందులో మీకు స్టైఫండ్ ఇస్తారు. అట్ the same time ఇది అయిపోయిన తర్వాత మీకు సర్టిఫికేట్ వస్తుంది. దీని ద్వారా మీరు గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీకు last date of application fifth August వరకు టైం ఇస్తున్నారు. ఫీ పేమెంట్ చేయడానికి కూడా ఫిఫ్త్ వరకు టైం ఉందన్నమాట. సో ఈ లోపు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు చూడండి ఎన్ని ఉన్నాయి, త్రీ సెవెంటీ ఫోర్ సీట్స్ ఉన్నాయి. అందులో త్రీ హండ్రెడ్ ఏమో ఐటీఐ కిందకు వస్తాయి, సెవెంటీ ఫోర్ నాన్ ఐటీఐ కిందకి వస్తాయి అన్నమాట. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ చూడండి, ఐటీఐ సీట్స్ అనుకున్నాం కదా త్రీ హండ్రెడ్, అందులో మీకు ఈ విధంగా స్ప్లిట్ చేశారనమాట. Fitter, carpenter, painter, machinist, welder, electrician. ఇందులో మీకు ప్రతి కేటగిరీలో ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్లో కూడా ఇస్తున్నారు. కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట.
నాన్ ఐటీఐ సీట్స్కి వచ్చేసి మీకు fitter, carpenter, painter, machinist, welder, electrician ఇందులో కూడా సేమ్ ఉన్నాయి. అండ్ మీకు టోటల్ సెవెంటీ ఫోర్ పోస్టులు అనుకున్నాం కదా, అందులో S C, S T, O B C, E W S unreserved అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే, మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు ఫర్ నాన్ ఐటీఐ దీనికి candidate must have pass tenth class examination or its equivalent అంటున్నారు. సో నాన్ ఐటీఐ వాళ్ళు మినిమం టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉందనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి కంపల్సరీ. ఫిఫ్టీ పర్సెంట్తో టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే మీరు ఎలిజిబుల్ అయిపోతారు. ఇంకా వేరే సర్టిఫికేట్స్ కూడా ఏం అవసరం లేదు అండ్ ఎక్స్పీరియన్స్ కూడా ఏం అవసరం లేదనమాట. నాన్ ఐటీఐకి ఓన్లీ టెన్త్ క్లాస్. ఫర్ ఐటీఐకి వచ్చేసి మీకు టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. అది కూడా రెలవెంట్ ట్రేడ్. ఇప్పుడు ఫిట్టర్ అయితే ఫిట్టర్లో ఐటీఐ సర్టిఫికేట్స్, లేదంటే ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్లో ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. సో మీకు టెన్త్ అండ్ ఐటీఐ ఇద్దరికి ఛాన్స్ ఉంది. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే, ఫర్ నాన్ ఐటీఐ వాళ్ళకైతే కనుక మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం ట్వంటీ టూ ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఐటీఐకి అయితే కనుక మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ అండి, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు ఛాన్స్ ఇస్తున్నారు ఇక్కడ. సో మీరు చెక్ చేసుకోండి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉందండి. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఉంది అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా ఉందన్నమాట. ఒకసారి మీరు ఇవన్నీ చెక్ చేసుకోండి. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, which will be prepared on the basis of percentage of marks in matriculation examination అంటున్నారు. సో ఇలాంటి ఎగ్జామ్ కూడా ఉండదు, ఇలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. మీ డాక్యుమెంట్స్, మీ మార్క్ లిస్టులు బేస్ చేసుకొని మిమ్మల్ని డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంటారనమాట. ఐటీఐ వాళ్ళకైతే ఐటీఐ స్కోర్ కూడా చెక్ చేసుకుంటారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి training will have apprenticeship contract with B L W అనే సంస్థ, అంటే రైల్వేకి సంబంధించినటువంటి వాళ్ళు, BLW అనే సంస్థ వీళ్ళు ఇస్తారనమాట ట్రైనింగ్ అనేది మీకు. అప్లికేషన్ ఫీజు చూడండి. మీకు జనరల్ వాళ్ళైతే కనుక హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. Women candidates, S C, S T, physically handicapped అయితే ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళకు కూడా హండ్రెడ్ మాత్రమే ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి అవకాశం ఉన్న వాళ్ళు. Last date for applying application fifth August వరకు టైం ఉందండి. అండ్ మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే, మనం ఏదైతే వచ్చామో same website apprentice B L W dot in, ఇందులోకి వెళ్ళి ఫస్ట్ నేను చూపించాను కదా ఎలా రిజిస్టర్ చేసుకోవాలో, ఆ విధంగా రిజిస్టర్ చేసుకుని ఆన్లైన్లో అప్లికేషన్ ఫిలప్ చేయాలి. లేదంటే కనుక ఇక్కడ ఇంకో వెబ్సైట్ ఉంది, B L W dot Indian railways dot gov dot in, ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. దేనిలో అయినా చేసుకొని రిజిస్టర్ చేసుకొని అప్లై చేసుకోవాలి. ఒకసారి అప్లై చేసే ముందు ఇది ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకోండి, ఈజీ అవుతుంది ప్రాసెస్ మీకు.
So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మినిమం టెన్త్ క్లాస్ అర్హతతో మిమ్మల్ని మీకు అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్, అది కూడా రైల్వేస్లో ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఫీజు లేని వాళ్ళైతే అసలు వదులుకోవద్దండి ఛాన్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.